నమస్తే దోస్తులు, welcome back to our channel Princess Vrinda. సంక్రాంతి వచ్చేసింది. తెలుగు వారింట్లో పిండి వంటలు స్టార్ట్ అయ్యే ఉంటాయి. ఇంకా మా ఇంట్లో కూడా మా అమ్మకి ఇట్లా పిండి వంటలు చేస్తుంది. తెలంగాణలో అయితే స్పెషల్ సంక్రాంతికి సకినాలు చేస్తారు. ఇక ఆంధ్రాలో అయితే పందెం కోళ్ళు, ఇంకా రకరకాలుగా ఫుడ్ ఉంటుంది. ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. కానీ తెలంగాణ స్పెషల్ సకినాలు కదా. మరి సకినాలు చేయడం అందరికీ వచ్చా? వచ్చే ఉంటుంది. ఇంకా రాని వాళ్ళ కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది బియ్యం కడగాలి ఫస్ట్. కడిగి వడబోసి నైట్ అంతా మళ్ళీ నానబెట్టాలి. సాయంత్రం కడిగి పెట్టేసినాం అనుకో, నైట్ అంతా బియ్యం నానితే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసి ఆ బియ్యాన్ని వడగట్టి కాసేపు నీళ్ళు అడవనివ్వాలి. తర్వాత గిన్నెకి తీసుకెళ్ళాలి పిండి పట్టేయడానికి. తర్వాత ఆ చకినాల పిండిలో నువ్వులు ఓమ వేస్తాం కదా, దానికోసం నువ్వుల్ని ఓమని ముందుగానే చెరిగి గాలించాలి. ఏమైనా ఇసుకలు ఉంటే అవి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక ఆలోపు గిన్నె దగ్గర నుంచి పిండి రానే వచ్చింది. ఇది 5 కిలోల బియ్యంకి వచ్చిన పిండి. ఈ పిండిని మంచిగా ఇట్లా నేర్పుకోవాలి. తర్వాత దాంట్లో మనం గాలిచ్చి పెట్టుకున్న ఓమ, నువ్వులు వేయాలి. దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మన రుచికి సరిపడా వేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకోండి మీరు వేసేటప్పుడు, కలిపేటప్పుడు. ఎంత మళ్ళీ ఎక్కువ వేసేసుకుంటే తినలేము, తక్కువైనా పర్లేదు. కానీ ఇట్లా మొత్తం వేసిన తర్వాత ఆ ఓమా నువ్వులు అనేది ప్రతి అణువణువు పోయేలాగా ఇలా కలుపుకోవాలి రెండు చేతులతోని. ఇలా కలిపితే అవి అడుగున వరకు వెళ్తాయి, మంచిగా కలిసిపోతాయి. కలిసిన తర్వాత వాటర్ పోస్తూ మంచిగా కలుపుకోవాలి. ఈ పిండిని కొంచెం కొంచెం బేషన్లో కానీ ప్లేట్లో కానీ తీసుకొని మన కన్సిస్టెన్సీ, అప్పాలు పోయడానికి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత కన్సిస్టెన్సీకి కలుపుకొని నిదానంగా సకినాలు పోసుకోవాలి. పిండి కలపడం ఒక ఎత్తు అయితే సకినాలు పోయడం ఇంకో ఎత్తు. సకినాలు పోయడం చాలామందికి రాకపోవచ్చు. నేనైతే చిన్నప్పుడే నేర్చుకున్నాను. మా అమ్మ పోసిన ప్రతిసారి వెళ్ళి పోసేదాన్ని. చాలాసార్లు విరగ్గొట్టాను కూడా. అంటే తెలియదు ఎలా పోయడం అనేది. నేర్చుకునేసరికి నాకు ఒక 1.5 ఇయర్ అలా పట్టింది. ప్రతిసారి నేర్చుకున్నాను. మధ్యలో ఇలా గౌరమ్మని పెట్టి చుట్టూ సకినాలు పోస్తారు. అవి కొంచెం ఆరిన తర్వాత ఇట్లా రికాబ్ ఉంటుంది కదా, ఆ రికాబుకి కొంచెం ఆయిల్ అప్లై చేసి అట్లా సకినాలు తీస్తారనమాట. అవి తీసి ఇంకా మనం మూకుడు పెట్టుకుంటాం కదా, మూకుడులో వేస్తారు. ఆ మూకుడులో వేసిన తర్వాత అవి కొంచెం కాలాక గార్ల పుల్లలు ఉంటాయి కదా, గార్ల పుల్లలతో సకినాలన్నీ తీసి మళ్ళీ ఆయిల్ అంతా ఆ సకినాల్లోనే అనేసి బయటకు బేషన్లో తీసుకుంటారు. ఇది సకినాలు చేసే విధానం. మంచిగా క్రంచీ క్రంచీగా భలే టేస్టీగా ఉంటాయి. తిన్న కొద్దీ తినబుద్ధి అవుతుంది సకినప్పాలు అయితే. చాయలు వేసుకుంటే ఇంకా మస్తు మంచిగా ఉంటాయి తెలుసా. నేనైతే చిన్నప్పుడు మస్తు తినేదాన్ని. పెద్ద పెరిగిన కొద్దీ కొంచెం తక్కువ అయింది అనుకోండి, కానీ చిన్నప్పుడైతే బాగా తినేదాన్ని. స్కూల్ కూడా తీసుకుపోయేదాన్ని. బ్యాగులలో పెట్టుకుంటే బ్యాగులకి తీయంగానే వాసనకి అందరు సకినాలు తెచ్చినావా సకినాలు తెచ్చినావా అంటారు. చూసినందుకు ధన్యవాదాలు. జర సబ్స్క్రైబ్ చేసుకోరి. Thank you.